Hello, hi everyone. ఆరోగ్యమే మహాభాగ్యం. నా పేరు రామాంజనేయులు. ఒక 30 సంవత్సరాల నుంచి gym రన్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ జిమ్కి వచ్చిన వాళ్ళు అసలు బేసిక్ నుంచి వచ్చిన వాళ్ళు, తెలియని వాళ్ళు జిమ్కి వచ్చిన తర్వాత ఏ విధంగా మనం వర్కౌట్ చేయాలి అని దాని మీద మనము చిన్న కొన్ని టాపిక్ తెలుసుకుందాము. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు రాగానే జాయిన్ అయిన తర్వాత వాళ్ళకి కొంతమందికి ఏది ఎలాంటిది బేసిక్స్ తెలియవు. కాబట్టి వాళ్ళకి మనము కోచ్ ద్వారా మనము కంపల్సరీ వాళ్ళకు వామ్‌ఆప్ ఎట్లా చేయాలి, వర్కౌట్ ఏ విధంగా చేయాలి అనే దాని మీదకెళ్ళి మనము కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఎందుకంటే వామ్‌ఆప్ అనేది మెయిన్ ఇంపార్టెంట్, లేపకూడదు. వామ్‌ఆప్ చేసిన తర్వాత మనము వెయిట్ చేసుకుంటే మనకు ఎలాంటి మజిల్స్ ఎలాంటివి పట్టుకోవడం జరగదు. కాబట్టి ఫస్ట్ వామ్‌ఆప్ చేసిన తర్వాతనే మనము కంపల్సరీ gym workout చేసుకోవాలి. ఇప్పుడు మన వామ్‌ఆప్ సంబంధించిన విషయాలు ఫస్ట్ కొన్ని తెలుసుకుందాం. ఫస్ట్ కొన్ని వామ్‌ఆప్ చేసే ముందు మనము ఏమేమైతే బాడీలో మన ఆల్ జాయింట్ మజిల్స్ అన్నీ మనము ఫ్రీ చేసుకోవాలి ఎట్లా అనేది మనం కొన్ని ఎక్సర్సైజ్ చేద్దాము. కమాన్, అందరు కుదరబెట్టండి. కమాన్. ఫస్ట్ మనం ఎందుకంటే నైట్ నిద్రపోతాం కాబట్టి neck first main important, neck మంచి మజిల్ ఫ్రీ చేసుకోవాలి. స్లోగా రౌండ్గా మెల్లగా రౌండ్ తిప్పాలి. ఒక 6 టైమ్స్ వన్ సైడ్. ఫాస్ట్ తిప్పొద్దు, మెల్లగా కళ్ళు మూసుకొని మెల్లగా తిప్పాలి. రివర్స్ ఒక 6 టైమ్స్ తిప్పాలి. Okay, so slow up down, మెల్లగా అప్ డౌన్ చేయాలి. అండ్ మెల్లగా సైడ్ బెండింగ్, సైడ్కి బెండ్ చేయాలి అసలు. ఓకే, 6 6 టైమ్స్ చేయాలి. అండ్ నెక్స్ట్ వన్ మనకు రిస్ట్ ఓన్లీ జస్ట్ మనం ఫ్రీ, రిస్ట్ ఫ్రీ చేసుకోండి. ఇటు ఒక 6 టైమ్స్, ఇటు ఒక 6 times. Plus press down, మన హ్యాండ్ చేంజ్, మన డౌన్. ఓకే, షోల్డర్స్ ఫ్రీ చేయాలి. మళ్ళీ రివర్స్. ఓకే, హ్యాండ్స్ ఇట్లా ముందు పెట్టండి. పెట్టి మనము అప్ డౌన్ ఫాస్ట్, మీకు ఎంత వస్తుందో ఫాస్ట్ చేయండి. ఎక్కువ అవసరం లేదు, 6 నుంచి 10 టైమ్స్ రిపిటేషన్ చేయండి. మనకు shoulder muscles and hand everything free అవుతాయి, డెల్టాయిడ్ జాయింట్ మజిల్స్ అన్నీ. సైడ్ ఇటు ఒకసారి అటు ఒకసారి.
ఒక next one body side bend, ఇట్లా చేతుల మీద కట్టి ఇట్లా సైడ్ బెండ్, నీ బెండ్ చేయకుండా ఓన్లీ అప్పర్ బాడీ మాత్రం బెండ్ కావాలి. స్ట్రెచ్. ఓకే, ఒక 10 times enough. And up only body front and back bend ఇలా టచ్ చేసి మళ్ళీ వెనకకి ఇలా బ్యాక్ స్ట్రెచ్ చేయాలి. స్పైనల్ స్లో బెండ్ చేయాలి, ఫాస్ట్ చేయొద్దు. నడుము ఫ్రీ చేసుకోండి. Reverse. Okay, next legs, only leg లేపి లెగ్ ఓన్లీ థై మూమెంట్ చేయాలి. ఓన్లీ లెగ్ ట్రై చేయండి మెల్లగా ఇట్లా ఓన్లీ థై మూమెంట్ చేయాలి. లెగ్ మొత్తం థై మజిల్స్ అన్నీ, హిప్ జాయింట్ అన్నీ మనకు ఫ్రీ కావాలి. ఈ లెగ్ మళ్ళీ అట్లా మనం 10 10 టైమ్స్ వేసుకోవాలి మెల్లగా ఇట్లా. హిప్ జాయింట్ కావాలి కంపల్సరీ, నీ తిప్పకుండా హిప్ జాయింట్ అవ్వాలి. జస్ట్ కొంచెం కాలు దూరం పెట్టండి. స్క్వాటింగ్ మజిల్స్ మనకు ఒకటి ఓన్లీ బ్యాక్ కూర్చొని లేవాలి ఓన్లీ. ఎస్, వెనక కూర్చోవాలి, నీస్ ముందుకు పోవద్దు. అట్లా ఒక 10 టైమ్స్ అట్లా 10 టైమ్ రిపిటేషన్ చేయండి ఇలా. ఓకే, కాలు దగ్గర పెట్టుకొని closing legs, close your legs, just off లేయాలి. మళ్ళీ ముంగట కాఫ్ మజిల్స్ అనమాట. ఓకే, జస్ట్ కాలు దూరం పెట్టి స్ట్రాచ్ వాళ్ళ లెగ్స్ పోతానండి. అట్లా ఒక 10-12 టైమ్స్ మీ టైంను బట్టి. నెక్స్ట్ వన్ స్ట్రెచ్ చేయాలి లెగ్స్ ఇట్లా మంచిగా ఇట్లా బాడీ స్ట్రెచ్ చేయండి ఇట్లా ఎంత వస్తుంది ఇట్లా thigh muscles and front bend చేసి మరి చేయాలి. స్లోగా మెల్లగా ప్రెస్ చేయాలి, ఎక్కువ ప్రెస్ చేయొద్దు, స్లో. ఇక్కడ మనం ఓన్లీ బాడీ మజిల్స్ ఉన్నటువంటి జాయింట్ మజిల్స్ అన్ని ఫ్రీ అయ్యాయన్నమాట. జస్ట్ ఇప్పుడు ఏం చేయాలి, స్టామినా వర్కౌట్ లెక్క అనమాట. అంటే మనం ఉన్న దగ్గరనే మనం చేసుకోవాలి వర్కౌట్. జస్ట్ స్కిప్పింగ్ లెక్క జంప్ చేయండి ఇట్లా జంప్ ఒక 10, 15, 20 టైమ్స్ నాన్ స్టాప్ చేయాలి. 20 20 సైడ్ జంప్ ఇదంటే మనకు ఒక 20 టైమ్స్ 20 టైమ్స్ అట్లా 20 20 3 సెట్స్ చేసుకోవచ్చు. వెయిట్ బర్న్ కావాలనుకున్న వాళ్ళు అంటే వామ్అప్ జస్ట్ ఒక normal common only muscle develop చేయాలనుకున్న వాళ్ళు ఈ వామ్అప్ సరిపోతుంది. తర్వాత మన gym సంబంధించిన కొన్ని వర్కౌట్ వామ్అప్ ఉంటుంది. దీని నుంచి మనకు బాడీ మొత్తం టోటల్ హిప్ మజిల్ అన్నీ టోటల్ ఫ్రీ అయితే, స్పైనల్ కూడా అన్నీ ఫ్రీ అయితే మంచిగా. ఓకే, అటు చేంజ్.
మనము ఫస్ట్ వెయిట్ లాస్ అని కార్డియో వర్కౌట్ ఉంటుంది కదా, దానికి మనకు బరువు తగ్గడం కోసం అని చెప్పేసి అని కంపల్సరీ ట్రెడ్మిల్ చేయాలి. స్టార్టింగ్ వచ్చిన వాళ్ళ దగ్గర డైరెక్ట్ మనకు ట్రెడ్మిల్ మీద డైరెక్ట్ ఒకటిసారి 10-15 మినిట్స్ చేయనియొద్దు.
వర్కౌట్.
స్టార్టింగ్ కాబట్టి వాళ్ళకు ఒక 5 మినిట్స్ చేపియాలి. చేపించి ఒక 2 మినిట్స్ బ్రేక్ ఇచ్చి మళ్ళీ ఒక 5 మినిట్స్ చేపించచ్చు. ఇంకా కంటిన్యూ ఒకటేసారి మనం డైరెక్ట్ 10 మినిట్స్ చేపిస్తే వాళ్ళకు బేసికల్గా అలవాటు లేకపోతే కింద పడిపోతారు వాళ్ళు. కాబట్టి మనము స్టార్టింగ్ ఒక 5 మినిట్స్ వరకు మనం వాళ్ళకు చూపెట్టాలి ఎట్లా అనేది కూడా మనము అట్లా ఒక 5 మినిట్స్ దాకా స్టార్టింగ్, తర్వాత మళ్ళీ 8 మినిట్స్ అట్లా 10 మినిట్స్ అట్లా మనం ఎంతెంత టైం పెంచుకుంటూ పోతే వాళ్ళకి అంత తొందరగా మనకు ఫ్యాట్ బర్న్ అవుతుంది, దాంతోపాటు మంచిగా కార్డియో వర్కౌట్ అవుతుంది. ఓకే, ఫస్ట్ మనకేమో రోప్ వర్కౌట్. ఇది రోప్. దీని నుంచి మనకి ఏంటంటే బాడీలో ఉన్నటువంటి ఫ్యాట్ తొందరగా వెయిట్ లాస్ అవుతుంది, మంచి స్టెమినా ఉంటుంది. దీన్ని చేసే మనకు పద్ధతి ఏంటంటే కరెక్ట్గా పొజిషన్ తీసుకోవాలి, నీ బెండ్ బాడీ చూసుకోవాలి, front side only for one hand one hand తీసుకోవాలి. జస్ట్ లైక్ ఇట్లా ఇట్లా ఫర్ సింగిల్ సింగిల్గా మనం టైం ఎంత వేసుకోవచ్చు. అండ్ బోత్ హ్యాండ్ కూడా ఇట్లా వేసుకోవచ్చు. ఇట్లా ఓన్లీ స్టమక్ మీద పెయిన్ వచ్చే వరకు చేయాలి. ఒక రౌండ్కు 15, 20, 30 వరకు చేయొచ్చు. అట్లా మనం 3 sets, 4 sets, 5 sets చేయొచ్చు. తొందర ఫ్యాట్ బర్న్ కావాలంటే ఖచ్చితంగా ఎంత ఎక్కువ వేస్తే అంత మంచిది. Next one both leg up and down, 2 legs, రెండు బోత్ లెగ్. Yes correct. Yes అట్లా బోత్ లెగ్ సింగిల్ హ్యాండ్ వేసినాక అట్లా బోత్ లెగ్స్ కూడా వేసుకోవచ్చు. ఎస్ కరెక్ట్ అట్లా. ఎస్ అప్ డౌన్ వెయిట్ వస్తుంది ఇక్కడ. ఎస్ లెగ్ పైకి పెట్టుకొని చేసుకుంటే మనకు అప్పర్ అబ్డోమెన్ వెయిట్ వస్తుంది అనమాట. అందుకోసం దీని మీద మనకు కంపల్సరీ జిమ్లో ఉంటుంది. హ్యాండ్స్ బ్యాక్ లేసాను మొత్తం. ఎస్ ముందుకు బెండ్ అయినప్పుడు గాలి అని గాలి బయటకు పోవాలి. ఇట్లా పొట్టలో నుంచి గాలి నోరు ద్వారా బయటకు వెళ్ళిపోవాలి. అట్లా మన ఇక్కడ అండాలి, అండని ట్రై చేయాలి. చిన్న ఇక్కడ రావాలి, తల ఇక్కడ అంటారని ట్రై చేయాలి. Yes good. మనకు ఓన్లీ ఫర్ ఫ్రంట్ అబ్డామన్ మీద పర్ఫెక్ట్ వెయిట్ వస్తుంది అనమాట. మళ్ళీ ఇంకా పైకి లేవాలి, ఇట్లా రావాలా, పైకి రావాలి, పైకి. ఎస్ అట్లా పైకి వస్తే మంచిగా వస్తుంది. వాడు ముందుకు ఎస్ ఇట్లా కిందికి. ఓకే అలా.
అబ్డామన్కి సంబంధించినది ఇది ఒక మిషన్ మనకు. దీని నుంచి ఏంటంటే మనకు అబ్డామన్ అండ్ సైడ్స్ మనకు కటింగ్ రావడం కోసం చెప్పేసి అని వెయిట్స్ చేసి చేస్తాం అనమాట. అందుకోసం చెప్పేసి అని సరప్ టర్న్ అటు ఇటు. ఎస్, అంటే మన వెయిట్ అనేది చిన్న పట్టుకున్నప్పుడు వాళ్ళ కెపాసిటీని బట్టి మనం వెయిట్ తీసుకోవచ్చు, పెద్దది తీసుకోవచ్చు. ఎంత ఎక్కువ తీసుకుంటే మనకు అంత స్ట్రెయిన్ వస్తుంది. స్టార్టింగ్ కాబట్టి న్యూ మెంబర్స్కి మనము ఫస్ట్ చిన్న వెయిట్ నుంచే మనము స్టార్ట్ చేయాలి. యాక్చువల్ సూపర్గా మనకు అబ్డమన్ వెయిట్ వస్తుంది, మీరు చూడండి కరెక్ట్గా. కానీ ఏంటంటే మనము ఒక్కొక్క ఏజ్ కేటగిరీని బట్టి మనము వర్కౌట్ చేయించాలి, మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే స్టూడెంట్స్ అండ్ ఏజ్ పైన 50 ఇయర్స్ వాళ్ళకు పైన ఉన్న వాళ్ళు ఎట్లా చేయించాలి, 40 ఇయర్స్ పైన వాళ్ళకు యంగ్ స్టార్స్కి ఎట్లా చేయించాలని కూడా మన దగ్గర ఫుల్ ఎక్స్పీరియన్స్ కోచెస్ కూడా ఉన్నారు. కాబట్టి మనం ఇక్కడ కంటిన్యూ చేస్తున్నాం కాబట్టి అందరు దాదాపుగా మన దగ్గర ఎక్కువ స్టూడెంట్స్ వాళ్ళందరూ మంచి ఆఫీసర్స్, అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళందరూ మన దగ్గరికి జిమ్కి వస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనము కొన్ని అంటే వర్కౌట్ ఏంటంటే మనకి ఇంకా స్టెమినా పెరగాలి. ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఆర్మీ డిపార్ట్మెంట్లలో పోవడానికి కొంచెం వాళ్ళకు రన్నింగ్ చేస్తారు, కొంచెం ఇంకా హార్డ్ వర్కౌట్ చేయాలంటే మనం ఏంటంటే రిపిటేషన్ ఎక్కువ చేయాలి. ఆ రిపిటేషన్ ఎక్కువ చేయడం వల్ల మనము స్టెమినా ఎక్కువ వస్తే మనం ఏదైనా చేయగలుగుతాం.